హైదరాబాద్ యొక్క జీవన విధానం మూసీ నది. మూసీ నదిలో 1908లో వరదలు వస్తే వేలాది మంది చచ్చిపోతే ఆనాటి నిజాం సర్కార్ గ్లోబల్ బిడ్డింగ్ పిలిచి మోక్షగుండం విశ్వేశ్వరయ్యని ఆర్కిటెక్ట్గా నియమించడంతో హిమాయత్ సాగర్, గండిపేట లాంటి తాగునీటి ప్రాజెక్టులను నిర్మించడమే కాకుండా హైదరాబాద్ నగరం మీద దాడి జరుగుతున్న వరదల్ని నిలువరించడానికి ఈ హైదరాబాద్ నగరంలో గొలుసు కట్టు చెరువులను నిర్మించడం జరిగింది. That is why Hyderabad is lake city. ప్రతి నగరానికి ఒక గుర్తింపు ఉంటుంది. హైదరాబాద్ నగరానికి ఒక గుర్తింపు ఉన్నది ఈ యొక్క గొలుసుకట్టు చెరువులతోని లేక్ సిటీగా. హైదరాబాద్ నగరానికి చార్మినార్ ఒక తలమానికం. వీటన్నిటిని చార్మినార్ కావచ్చు, హైదరాబాద్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావచ్చు, ఉస్మానియా హాస్పిటల్ కావచ్చు, ఉస్మానియా యూనివర్సిటీ కావచ్చు, లేకపోతే ఇక్కడ ఉండే చాలా కన్స్ట్రక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ మీలాంటి బిల్డర్స్ కష్టపడి నిర్మించడం వల్ల నిర్మాణం జరిగినవే. ప్రపంచంలో ఏ దేశం యొక్క గుర్తింపైనా ఆ దేశంలో ఉండే heritage buildings or heritage constructions, ఆ హెరిటేజ్ కన్స్ట్రక్షన్స్ ఏవైనా మీలాంటి బిల్డర్స్ చేసిండ్రు. ఈరోజు స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ కావచ్చు, లేకపోతే ఈఫిల్ టవర్ కావచ్చు, లేకపోతే మన రాష్ట్రంలో ఉన్న చార్మినార్ కావచ్చు, గేట్వే ఆఫ్ ఇండియా కావచ్చు, ఇట్లాంటి కన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా మీలాంటి బిల్డర్స్ నిర్మించినవే.